హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ కే దగ్గరలో ఉన్నాను. ఒక సిస్టర్ అయితే ఒక కామెంట్ అయితే పెట్టారండి, మీకు వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయినాయా కాలేదా అని. నేను దీని గురించి అయితే వీడియో లాస్ట్ అయితే చెప్తానండి. ఈ రోజు వంట వచ్చేసి అయితే బెండకాయ కొబ్బరి వేసి అయితే కర్రీ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత బెండకాయ కర్రీ చేస్తే అస్సలు తింటలేదు, ఇలా అయినా చేస్తే తింటారేమోనని. నిన్న వంకాయ టమాటా కర్రీ చేశానని నిన్న మా ఆయన మామూలుగా తిట్లు తిట్టలేదండి. ఎందుకండి అంటారేమో, మరీ అంత తిట్టర్లే అండి, మామూలుగా చెప్తారు ఇలా ఎందుకు చేసావని. మొన్న మా ఆయనకైతే కాలికి దెబ్బ తగిలిందండి, ఇప్పుడే కొంచెం మాంతా ఉంది. ఈ వంకాయ తింటే బాగా దురదొస్తుంది కదా, ఇంకా అందుకనే ఈసారి అలా చేయబాక అయితే అన్నారండి. అందుకనే బెండకాయలు అయితే కొబ్బరి వేసి అయితే కర్రీ చేస్తున్నాను. ఈ రోజు అంతగా కోపడ్డు నాకు తెలిసి. వంకాయ కర్రీ చేసిన తర్వాత లొట్టలు వేసుకుంటే తిన్నాడండి. తిన్న తర్వాత తెలిసింది దురదని. అలా ఉంటుంది మా ఆయనతో అయితే. ఇంకా వాచింగ్ అవర్స్ అయితే నాకేం కంప్లీట్ కాలేదు సిస్టర్ అండి, ఎందుకంటే నేను ఫుల్ వీడియోలు చేయట్లేదు కదా, షార్ట్ వీడియోలకి అంత వాచింగ్ అవర్స్ కంప్లీట్ కావు. రేపు నుంచి చేద్దామని చూస్తాను, ఏం జరిగిద్దో ఏమో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్.